ఈ రోజు ధర్నా చేయడానికి ముఖ్య కారణం ఏంది అసలు?
మెయిన్గా ధర్నా చేయడానికి ముఖ్య కారణం కాంగ్రెస్ నిరుద్యోగుల పట్ల వహించే నిర్లక్ష్యం. ఎంత నిర్లక్ష్యం అంటే అంటి ముట్టనట్టు చేస్తుంది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఎన్ని రకాల హోప్స్, ఎన్ని రకాల హామీలు ఇచ్చింది ఎలక్షన్స్ ముందు అనేది అందరికీ తెలుసు. ఆ హామీలు నెరవేర్చడం లేదని చెప్పి ఈరోజు మేము ధర్నా చేయడం జరిగింది. అందులో వాళ్ళు ఇచ్చిన హామీలే మేము అడుగుతున్నామండి, ఏది కొత్తది మేము అడుగుతలే. అంటే ఆ రోజు పనికొచ్చిన నిరుద్యోగులు ఈరోజు ఎందుకు పనికొస్తలేరు వాళ్ళకి? అంటే మా ఓట్లు వేయించుకునే అవసరం తీరిపోయింది కాబట్టి పనికొస్తలేరు. అట్లే నువ్వు ఉంటే మాత్రం మేము కూడా నెక్స్ట్ ఎంత అగ్రెసివ్గా వెళ్ళాలనే దాన్ని మేము ఆలోచించుకొని మేము అంతే అగ్రెసివ్. ఇప్పటి వరకు కూడా మేము లా అండ్ ఆర్డర్ డిస్టర్బెన్స్ లేకుండా చేయాలి అని చెప్పి గత 10-15 రోజుల నుంచి వాళ్ళ చుట్టూ తిరుగుతూ మాట్లాడుతూ కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తుంటే ఒక్కరంటే ఒక్కరు కూడా రెస్పాండ్ కావరు. ఎప్పుడు రెస్పాండ్ అయినరు? కేవలం హరీష్ రావు గారు బయటకు వచ్చి ఇవి నిరుద్యోగుల డిమాండ్లు, ఇవి నెరవేర్చండి, నెరవేర్చకపోతే మేము వాళ్ళతో కలిసి ఉద్యమిస్తామని ఎప్పుడైతే చెప్పిండ్రో అప్పుడు బొక్కలో దూరిన ఎలకలాగా ఒక్కొక్కటి బయటికి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడిండ్రు. అంటే దాని అర్థం ఏంది అంటే ఇప్పటికి కూడా మమ్మల్ని పొలిటికల్గానే వాడుకుంటారా? న్యాయం చేయడానికి పనికిరామా మేము? మేము అడిగేది న్యాయం. అంటే ఏమంటారు ఇప్పుడు వీళ్ళు అడిగేవి న్యాయమైనవి కావు అంటే ఎలక్షన్స్ ముందు న్యాయమైనవి ఇప్పుడు ఎందుకు న్యాయం కావు? అంటే ఎలక్షన్స్ ముందు ఓట్ల కోసం ఏదైనా న్యాయం అవుతుంది, ఎలక్షన్స్లో తర్వాత ఓట్లు అయిపోయిన తర్వాత అన్నీ అవసరం లేదు, ఇంకా పని చేయాల్సిన అవసరం లేదన్నట్టే వ్యవహరిస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. వాళ్ళ పూర్తి నిర్లక్ష్యం వల్లనే ఈరోజు మళ్ళీ మా చదువు పక్కన పెట్టి రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి వచ్చింది మాకు.
ఇంకొకటి అక్క, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులకి 30,000 ఉద్యోగాలు ఇచ్చినాము అని చెప్పేసి వాళ్ళకి పత్రాలు ఇవ్వడం జరిగింది. అవి మీ వరకు రాలేదా మరి?
నిరుద్యోగులకి 30,000 ఏ రకంగా ఇచ్చిండు? 30,000 అంటే ఏదో పెద్ద పెద్ద ఆర్భాటాలతోటి డయాస్లు వేసి డయాస్ల మీద జస్ట్ అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇస్తేనే ఉద్యోగాలు ఇచ్చినట్టు కాదు రేవంత్ గారు, నీకు చెప్తున్నా నేను. నువ్వు గత ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్లు అన్నీ లాస్ట్ ఫైనల్ స్టేజ్లో ఉన్నప్పుడు వాటిని నువ్వు సవరించి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చినావు. అప్పుడు వాళ్ళు ఎందుకు ఇవ్వలేకపోయినరు? ఎలక్షన్ కోడ్ కారణంగా ఇవ్వలేకపోయి ఉండొచ్చు. దానికి దాని తర్వాత నువ్వు రూలింగ్లోకి వచ్చినావు, టకాటకా ఆ పని కానిచ్చినావు, అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చినావు. ఆ అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వడానికి నువ్వు ఇంతింత ఖర్చులు పెట్టి భారీ సెట్లు వేసి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చినావు కదా, సరే ఇచ్చినావు పోనీ, దానికి ఎంత ఖర్చు పెట్టినావు? అదే ఖర్చు ఇప్పుడు నువ్వు ఫైనాన్షియల్ క్లియరెన్స్లో అదే ఖర్చు మా నెక్స్ట్ రిక్రూట్మెంట్కి స్పెండ్ చేస్తే మాకు కొత్త జాబ్స్ వేయొచ్చు కదా, నువ్వు ఎందుకు వేయట్లేవు? అంటే నీకు నువ్వు డబ్బా కొట్టుకోవడం కోసం ఏమైనా చేస్తావు, సరే పోనీ అంత చేసినా కానీ అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చినావు. ఈరోజు మరి వాళ్ళకి పోస్టింగ్లు ఇచ్చినావా? పోస్టింగ్లు ఎక్కడ పోయినాయి? నువ్వు అంత చిత్తశుద్ధితో చేసినావు కదా, పోస్టింగ్లు ఏడవైనాయి? పోస్టింగ్లు ఎందుకు ఇవ్వలేకపోయినావు? అంటే నువ్వు డబ్బా కొట్టుకోవడం వెనుక ఉద్దేశం నాకేం అర్థమవుతుందంటే ఇది చేయడం వల్ల పెద్దోళ్ళు ముసలోళ్ళు వాళ్ళందరూ నీకు ఎంపీ ఎలక్షన్స్లో తోడుంటారు, ఎంపీ ఎలక్షన్స్లో ఓటేసారని నువ్వు చెప్పినావు. నువ్వు అట్లా ఇన్ఫ్లుయెన్స్ చేస్తావు కావచ్చు. నేను నా అమ్మకి నా నాన్నకి అమ్మమ్మ తాతలకు చెప్పుకొని అరే రేవంత్ రెడ్డి చేసిన మోసం ఇదని చెప్పుకుంటే నిన్ను నమ్ముతారా, నన్ను నమ్ముతారా? అది నువ్వు ఆలోచించు. ఏదో 30,000 ఉద్యోగాలు ఇచ్చినామంటే ఇన్ని రోజులు మేము కామ్గా ఉండడానికి కారణం ఏంటి? సరే పొలిటికల్గా ఏమైనా వాడుకోండి అనే మేము ఉన్నాం, కానీ మాకు అన్యాయం చేస్తా అని చూస్తే మాత్రం మేము ఊకోము. ఇప్పటికీ ఇంకా political strategies, political games, political ఎందుకు పొలిటికల్? నీకు ప్రతి విషయం తెలుసు, మాకు సంబంధించిన ఇష్యూ ప్రతిదీ తెలుసు. తెలిసినాక కూడా నువ్వు ఎందుకు న్యాయం చేస్తలేవు? మాకు అవసరం లేదనే కదా. ఇదే అవసరం నువ్వు ఇవాళ పవర్లో ఉంటావేమో, ఇంకో 5 సంవత్సరాలకు నువ్వు అసలు ఎలక్షన్స్కి రావాల్సిందే, మా ముందు క్యాంపెయిన్ చేయాల్సిందే, అడగాల్సిందే. ఆ రోజు కూడా మా సత్తా ఏందో మేము చూపించగలుగుతాం. ఎందుకంటే నీ వల్ల దెబ్బతిన్నోళ్ళం మేము, బాధపడేటోళ్ళం మేము. అంత అవ్వకముందే నువ్వు మా మీద ఫోకస్ చేసి మా ప్రాబ్లమ్స్ సాల్వ్ చెయ్యి. ఇది మేము డైరెక్ట్ చెప్పే మాట ఇది.
ఇంకొకటి అక్క, రీసెంట్గా కూడా ఉద్యోగాలు ఉద్యోగాలు అంటున్నారు, కానీ ఉద్యోగాలు వాళ్ళకి స్కిల్స్ ఉండాలి, స్కిల్స్ ఉన్న వాళ్ళకే మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్పడం కూడా జరిగింది. అంటే ఇంతమందికి స్కిల్స్ లేవనుకోవచ్చా మరి?
స్కిల్స్ లేవని ఆయన ఎట్లా అంటే, ఇప్పుడు మొన్న మాట్లాడిండు సివిల్ ఇంజనీరింగ్ కంటే తాపీ మేస్త్రి బెటర్ అని చెప్పి. నువ్వు ఎవరిని కించపరుస్తున్నావు? డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనేది నువ్వు చూపించినప్పుడు నిన్ను చూసి మేమేం నేర్చుకోవాలి అంటే, నువ్వు ఇష్టం ఉన్నప్పుడు ఎవరినంటే వాళ్ళని ఇష్టం ఉన్నట్టు కించపరుస్తావా నువ్వు? నీకు అంత మరి అదే బెటర్ అనిపించినప్పుడు మరి మా అందరికీ స్కిల్స్ లేవని నువ్వే చెప్తున్నావు కదా, మరి తాపీ మేస్త్రి పని నేర్పి మా అందరికీ. ఎందుకు మరి మాకు డిగ్రీలు ఎందుకు? ఎన్ని లక్షలు వేలు కట్టి మేము ఫీజులు కట్టి మేము డిగ్రీలు ఎందుకు తెచ్చుకోవడం? మాకేం పని పాట లేక తెచ్చుకుంటున్నాం అనుకుంటున్నావా? నువ్వు minimum dignity of labour maintain చేయనోడివి, నువ్వు ఏ రకంగా సీఎంకి ఫిట్ చెప్పు, నాకు అర్థం కాదు. నువ్వు నిన్ను చూసి మేము నేర్చుకునే పొజిషన్లో మేమున్నప్పుడు నువ్వు కొంతమందికి ఇన్స్పిరేషన్ ఉన్నావు. అడ్డగోలుగా అబద్ధాలు చెప్పడం, ఆ జాబ్ క్యాలెండర్ ఇచ్చినా అని చెప్పినావు, ఏడవైంది జాబ్ క్యాలెండర్? ఏడిచ్చినా నువ్వు జాబ్ మీడియా ముఖంగా నువ్వు జాబ్ క్యాలెండర్ ఇచ్చినా అని అబద్ధం చెప్పినావు అంటే అక్కడనే నీ ఇంటిగ్రిటీ ఏందనేది మాకు అర్థమవుతుంది. ఇంత దిగజారిపోయి నువ్వు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఏంది? ఇదే నువ్వేమంటావు, 10 సంవత్సరాలు ఈ కుర్చీ నాదే అని మాట్లాడుతున్నావు కదా, అదే దాని మీద పెట్టే ఫోకస్లో 1% మా మీద పెట్టు, మేమందరం ఎల్లకాలం నీతోనే ఉంటాం కదా. మంచి చేసినోడితోటి ఉండాలనుకుంటాడు కానీ చెడు చేసినోడితోటి ఎవడు ఉండాలనుకోడు కదా. ఆ మినిమం లాజిక్ నువ్వు ఎట్లా మర్చిపోతున్నావు అసలు?
గత ప్రభుత్వము జాబ్లు ఇయ్యకనే మీరు ఓట్లు వేయడం జరిగింది ఈసారి. మళ్ళీ ఈ పరిస్థితి మీకు ఎందుకు వచ్చింది అనుకోవచ్చు మళ్ళీ?
ఎందుకు వచ్చి నేను చెప్పినా కదా, నిర్లక్ష్యమే. ఇంకా వాళ్ళు ఏంది, వాళ్ళు క్లియర్గానే ఉన్నారు ఫస్ట్ నుంచి, మమ్మల్ని వాడుకొని బయటపడదామనే ఉన్నారు. కానీ మేమే అది గ్రహించలేక ఇవాళ అష్ట కష్టాలు పడుతున్నాం వాళ్ళతోటి. మేము ఆ రోజు ఏమన్నారు, 30 లక్షల మంది ఇంటూ 3 90 లక్షల ఈక్వేషన్ మాట్లాడినావు రేవంత్ రెడ్డి. ఆ ఈక్వేషన్ ఏడవైంది ఈరోజు? ఆ 90 లక్షల మందికి న్యాయం చేసే ఇది లేదా నీకు? ఆ ఈక్వేషన్ పక్కన పెట్టినావు. ఓట్ల కోసం ఈక్వేషన్లు వనికొస్తాయి నీకు, ఓట్లు అయిపోయినాక ఏ ఈక్వేషన్ వనికి రాదు. నా ఇల్లు, నా కారు, నా మొత్తం నీదే చూసుకుంటావు, నా పదవి ఇయ్యే ఎంతకాలం చూసుకుంటావు? ఇట్లనే ఉంటే నెక్స్ట్ నీకు ఎమ్మెల్యే, నువ్వు కనీసం ఎమ్మెల్యే కూడా గెలవు. నేను చెప్తున్నా కదా, ఇదే పద్ధతిలో నువ్వు పోతే ఎమ్మెల్యేగా కూడా నువ్వు గెలవు. కానీ నేను ఇక్కడ మాట్లాడే నాకు పాలిటిక్స్ అవసరం లేదు, చిల్లర మల్లర పాలిటిక్స్ చేయాల్సిన అవసరం మాకు లేదు. మేము నిరుద్యోగులం. ఇక్కడ ఇప్పుడు రేపు పొద్దున కొంతమంది కాంగ్రెస్ పెద్ద మనుషులు ముందుకు వచ్చి ఏమంటారు, ఇదంతా వేరే పార్టీ వాళ్ళు రెచ్చగొట్టి చేయించారు అంటారు. నేను అట్లా ఆరోపణలు వాళ్ళకి ముందస్తు వార్నింగ్ ఇస్తున్నా. నేను చెప్పేది ఒకటే, మేము ఏ పార్టీ రెచ్చగొడితే రెచ్చిపోయి వచ్చిన వాళ్ళం కాదు, ఏ కోచింగ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు రెచ్చగొడితే రెచ్చిపోయి వచ్చిన వాళ్ళం కాదు. ప్రతి ఒక్కరు వాళ్ళ బాధ్యతగా తీసుకొని వాళ్ళు బాధపడుతున్నారు, నీ వల్ల సఫర్ అవుతున్నారు కాబట్టి ఇలా రోడ్ల మీద వచ్చిర్రు. నువ్వు చెప్పిన 30 లక్షల మంది ప్రతి ఒక్కరు రోడ్డు మీదకి వస్తే నీ పరిస్థితి ఏందో నువ్వు ఆలోచించుకో.
ఇక్కడ ఈ రోజు కొంతమంది మాత్రమే రాగలిగిండ్రు, వచ్చిండ్రు. నువ్వు ఎంత అడ్డుకున్నా రావాలనుకున్నా.
ఫైనల్గా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారిని?
మేము డిమాండ్ చేసేది ఆయన ఇచ్చిన హామీలనే మేము డిమాండ్ చేస్తున్నాం. గ్రూప్ ఎలక్షన్స్ ముందు ఏం చెప్పిండు? గ్రూప్ 2 and 3 పోస్టులు పెంచుతా. కేటీఆర్ ఏమన్నా నేను 2000 పోస్టులు పెంచుతా అన్నాడు. దానికి ఆయన కౌంటర్ ఏం చెప్పిండు? ఆయన పెంచేదానికంటే ఒక పోస్ట్ యాడ్ చేసి ఎక్కువే నీకు ఇస్తా కానీ తక్కువైతే నేను ఇయ్యను అన్నాడు. ఏది మరి ఈరోజు ఏడిచ్చినావు నువ్వు? ఉన్న కేసీఆర్ గవర్నమెంట్లో ఇచ్చిన నోటిఫికేషన్లను నువ్వు బరాబరా పెట్టుకుంటావా? మళ్ళీ ఈరోజు మాట్లాడుతున్నావా నేను ఇది న్యాయం చేస్తా అది చేస్తా? ఇప్పుడు మేము అడిగేది గ్రూప్
కనీసం ఇప్పుడైనా న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా? మళ్ళీ
జరగాల్సిందే, ఇంకో ఆప్షన్ లేదు వాళ్ళకి. ఇన్ని రోజులు ఓపిక పట్టినాం, ఇంకా మేము ముందుకు తీసుకెళ్తాం ఈ ఉద్యమాన్ని.
ఒకవేళ న్యాయం జరగకపోతే మీ పరిస్థితి ఏంది?
మేము ఇప్పుడు ఆయన ఎలక్షన్స్ టైం వెళ్ళినప్పుడు 30 రోజుల పుస్తకాలు పక్కన పెట్టి నా కోసం పని చేయండి, నేను మీకు న్యాయం చేస్తా అన్నాడు కదా. ఆయన చేస్తానే న్యాయం పక్కన పెడితే ఇప్పుడు మా న్యాయం కోసం మేము ఫైట్ చేయాలంటే 30 రోజులు కాదు, మొత్తానికే పుస్తకాలు పక్కన పెట్టి నీ వెనకాల న్యాయం జరిగేంత వరకు మేము కొట్లాడుతాం. దానికి మేము సిద్ధంగా ఉన్నాం.